వినాయక చవితి నిమజ్జన ఏర్పాట్ల కోసం కాప్రా, చర్లపల్లి అలాగే ఉప్పల్ నల్ల చెరువుల్ని పరిశీలించారు G H M C mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Shobhan Reddy, Uppal M L A Bandari Laxma Reddy, Z C Hemanth Patil. ఈ కార్యక్రమంలో Kapra D C Jagan, Uppal D C Anjaneyulu, A C P C I కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ మాజీ అధ్యక్షులు, మాజీ ప్రధాన కార్యదర్శులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బైరి భాస్కర్ గౌడ్, కార్యకర్తలు, గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న లక్ష్మణ్ రెడ్డి గారు సారీ, మొన్న ఎమర్జెన్సీ వెళ్ళిపోవాల్సి వచ్చింది, అందుకనే మొన్న మొన్న వద్దాం అనుకున్నా, సారీ ఎమర్జెన్సీ ఉండి వెళ్ళిపోయినా నేను. అవును, కాదు కాదు, ఎందుకన్నా వాళ్ళు నాకు చెప్పిండ్రు ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తాము అనేసి. ఎందుకంటే క్లీనింగ్ అవంతా అవుతుంది కదా. బ్యారికేడింగ్, బ్యారికేడింగ్ డబుల్ బ్యారికేడింగ్. పబ్లిక్ ఎక్కడి వరకు వస్తుంది అంటే మనము గాడి ఇటు ఇటు total barricading. We don't want any human loss. ఎందుకంటే ఆ ఎక్సైట్మెంట్ లో ముంగల ముంగల పోతుంటారు, పిల్లలు వచ్చేస్తుంటారు. అసలు ఇక్కడ కూడా ఇక్కడి నుంచి అసలు పెట్టేసండి, ఎవరు కూడా అటు వెళ్ళేటట్టు ఉండదు. ఇక్కడ కూడా. Oh, thank you. Okay. <laughs> Very active and very strong people. Yeah. No, no, that's what వాళ్ళు ఇప్పుడు అందుకే చేసి ఫిఫ్టీన్ ఫీట్ చేస్తున్నారు. ట్రై చేస్తారు. అండ్ ఆల్సో మధ్యలోకి కనుక మధ్యలో వినాయక ఇటు సైడ్ అంతా బాగా లోతు చేశారు. మధ్యలోకి వేసినా ఇక్కడ వినాయకులను మనం ఇక్కడ వేస్తాం కదా, మనం మన కాన్సెప్ట్ అది దేవుడు ఫుల్ చాలా మంది కూడా అంత ఫుల్ మునగాల అనేదే ఒకటి ఉంటుంది.
What can we do? What can we do?
లేదు
I talk to them right now. నేను మాట్లాడు నేను మాట్లాడు
అలా आधा आपको भी पुलिस स्टेशन लेके आधे से भी हाँ वो भी करो ना साहब, वो तो भी करो।
మనది ఆల్రెడీ త్రీ ఫిఫ్టీ చేసినామన్నా, వన్ ఫిఫ్టీ కూడా చేసేస్తున్నాం, చేసేస్తున్నాం.
చేయండి. చేస్తే ఇప్పుడు దానికి దీనికి డిఫరెన్స్ కనిపిస్తుంది. అప్పుడు ఆటోమేటిక్ వాళ్ళు కూడా చేస్తారు.
I talk. నేను ఫస్ట్ థింగ్ అదే మాట.
ఇక్కడ మొత్తం కట్ అయ్యింది వాటర్ దానికి క్లీన్ వాటర్ కొద్దిగా ఇంకా కొద్దిగా బ్రేక్ చేస్తే వాటర్ ఎక్కువ వస్తుంది.
ఇక్కడ
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తం
అది బ్రేక్ చేయొద్దు చేసాను బ్రేక్ చేసి మళ్ళీ వేసుకుంటే
నేను ఏం చేస్తా అంటే ఈ వినాయకుళ్ళ వరకు మీరు డిస్టర్బ్ చేయొద్దు, because ఈ వాటర్ రాగానే మళ్ళీ గుర్రపు డెక్క స్టార్ట్ అయిపోతుంది. అందుకనే ఎప్పుడైనా మనం అట్లాంటి వాటర్ వదిలి ఈ నీళ్ళల్లో వదిలినాం అనుకోండి,
ఏం లేదు, వాటర్ ఎంత
లేదు, వస్తుంది.
కాదు వస్తుంది, పెరుగుతుంది, గుర్రపు డెక్క పెరుగుతుంది. అందుకని ఇప్పుడే ఇది క్లీన్ చేయించాం కాబట్టి ఈ పదిహేను రోజులు మీరు ఆగండి, ఏమి అంటే పది రోజులు ఇది అయినాక మనం అది చేపిద్దాం, సరేనా?
అంటే ఇప్పుడు వినాయకుడు పెట్టడానికి ఈజీగా లేదు కదా మేడం. వినాయకుడు పెట్టడానికి లేదు కదా ప్లేస్, మనకు అంత వాటర్ లేవు కదా ఇప్పుడు.
ఎందుకు మేము చేస్తున్నాం కదా, మాది మాకు వదిలేయండి, మాకు వదిలేయండి.
లాస్ట్ టైం కూడా లేట్ మేము మాట్లాడము.
ఇప్పుడు చెప్పారు, అదే చెప్పారు జోనల్ కమిషనర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము we will make sure fifteen feet ఉంది అని. ఓకే, ఫిఫ్టీన్ ఫీట్ వరకు మా బాధ్యత ఆ దాంట్లో వాటర్ ఉండడం. ప్లీజ్, అది ఎందుకు మేము వదలట్లేదు అంటే మీకు తెలియదు ఎంత ఫాస్ట్ పోతుంటుంది గుర్రపు డెక్క, డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది, ఇంకా చేయకూడదు. ఇప్పుడు దానికే మీకోసమే కదా మేము క్లీన్ చేయించేది. లక్ష్మారెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చిన ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా అండ్ మా జోనల్ కమిషనర్ అండ్ భక్తులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఏడో తారీఖు నుంచి కూడా పద్దెనిమిదో తారీఖు సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా ఇక్కడ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈరోజు కాప్రా లేక్కి రావడం జరిగింది. మీ అందరికీ ఇంకొకటి కూడా విషయం తెలుసు, మా ముఖ్యమంత్రి గారు ఈసారి ప్రత్యేకత అంటే మాకు సూచనలు ఇవ్వడం, ఒక ఫస్ట్ టైం ఎవరు ఒక ముఖ్యమంత్రి గారు ఒక కన్వర్జెన్స్ మీటింగ్, వినాయక చవితికి ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టి అన్ని మాకు అధికారులకు కానివ్వండి, మాకు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, అందరికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అంటే ఈసారి ఎక్కడా కూడా ఏ లోటు లేకుండా కూడా ఈసారి నిమజ్జనం చాలా సాఫీగా జరగాలనేసి, మరియు ఇట్లాంటి పెద్ద పెద్ద లేక్స్, బేబీ పాండ్స్ అవన్నీ కూడా మేము చూస్తూనే ఉన్నాము. అన్ని పనులు కూడా రేపటి వరకు కూడా అన్ని ఫుల్ఫిల్ అంటే పాండ్స్ నింపడం కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, ఇక్కడ లైటింగ్ కానివ్వండి, అన్నీ కూడా మేము మా అధికారులకు ఇన్స్ట్రక్షన్, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా పూర్తి అయిపోతాయి. మా ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఇక్కడ అన్ని అన్ని ఏరియాస్ లోపల నేను చూస్తున్నాను. ఉత్సవ కమిటీ చాలా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా కోఆపరేట్ చేసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్స్, జిహెచ్ఎంసీతో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆపరేట్ చేసుకుంటూ ఈ పనులన్నీ కూడా చాలా సాఫీగా జరగాలి. అదే కాకుండా ఏ భక్తులకు కూడా అంటే నిర్వాహకులకు కూడా ఎట్టి ఆటంకాలు రాకుండా అన్ని అంటే ఏవేవి సదుపాయాలు కావాలో అవన్నీ కూడా మేము పూర్తి చేస్తామనేసి అందరికీ కూడా హామీ ఇస్తున్నాము. ప్రతి ఒక్క భక్తులు కూడా మాతో కోఆపరేట్ చేయాలి అనేసి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రద్దీగా అంటే ఆల్మోస్ట్ సుమారు ఒక ఐదు వేల విగ్రహాలు పడతాయని ఇప్పుడు మా ఆఫీసర్స్ కానీ ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎన్ని ఏ జాగ్రత్తలు అయితే మేము తీసుకోవాలో జిహెచ్ఎంసీ తరపు నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. అండ్ ఈ టెన్ డేస్ కూడా మా ఆఫీసర్స్ ఇక్కడే ఇదే ఉంటారు, ఇక్కడే ఉంటారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా మా శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి, ఇతర డిపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ మీరు చూసినట్టయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఇక్కడ నిర్వహించి చాలా అందరూ కూడా చాలా ఆడంబరంగా మరియు సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.